హలో అండి, బ్లౌజ్ ఎంత మంచిగా కట్ చేసి కుట్టినా కూడా చంక భాగంలో ముడతలు వస్తున్నాయి, భుజం మీద ఉబ్బెత్తుగా లేదంటే చంక కింది భాగంలో గుంజినట్టుగా టైట్గా వస్తుంది అని అంటున్నారు కదా. సో మీ అన్ని ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనకి మెయిన్ ఒక పాయింట్ అయితే తెలిసి ఉండాలి. మనకి హ్యాండ్ కట్ చేసేటప్పుడు డౌన్ ఎంత తీసుకోవాలి, అదేవిధంగా చంకలోతు ఎంత తీసుకోవాలి అనేది దాన్ని బేస్ చేసుకొని మనకి ముడతలు అనేవి రాకుండా అదేవిధంగా హ్యాండ్ దగ్గర చంక భాగంలో కరెక్ట్గా సెట్ అయ్యే విధంగా ఉంటుంది. సో ఆ పాయింట్స్ ఏంటి అనేవి మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. కట్ చేసుకుందాం. ఏ విధంగా క్లాత్ కట్ చేసుకోవాలి? ఇప్పుడు ఈ విధంగా కట్ ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఎన్ని వరుసలు ఉన్నాయి? రెండు రెండు లేయర్లు ఉన్నాయి. దీన్ని ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు, అవునా? సో ఇప్పుడు ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసినాం అంటే ఇది చూడండి, కార్నర్ అనేది నేను మధ్యలోకి ఫోల్డ్ చేసిన, స్టార్టింగ్ వరకు ఫోల్డ్ చేయలేదు. ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసినాను అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, ఓకేనా? దీనికోసం అయితే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ ఏంటి, కింద కరెక్ట్గా లేదు కాబట్టి ఒక లైన్ మార్కింగ్ చేసుకున్నాము. దాని తర్వాత ఒక పావించు డిఫరెన్స్ తోని ఇంకొక లైన్ డిఫరెన్స్ మార్కింగ్ చేసుకున్నాం. ఈ పావించు ఎందుకోసం అంటే పైపింగ్ కోసం. చూడండి, పైపింగ్ అనేది ఏ విధంగా వేసుకోవాలి అనేది ఇలా పైపింగ్ అనేది వేసుకోవాలి, మనకి ఖర్చు అనేది కనబడకుండా. దానికోసం ఒక పావించి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ పొడుగు కావాలి కదా, ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ భుజం దగ్గర, ఈ భుజం దగ్గర కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర ఇట్లా స్ట్రైట్గా పట్టుకోండి. స్ట్రైట్గా పట్టుకొని ఇలా పట్టుకోవాలి. ఎక్కడి వరకు ఉంది కుట్టు అనేది? ఈ ప్లేస్ వరకు ఉంది. సో దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ మార్జిన్ తీసుకోవాలి. ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసుకుందాం. ఇదేంటి మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు. నెక్స్ట్ అదే విధంగా ఈ కింద రౌండ్ ఉంటుంది చూడండి, మనం చేతి పెట్టుకునే కాడ దీన్ని ఏమంటాం అంటే మనం ఫిట్టింగ్ అని అంటాం. హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అని, హ్యాండ్ రౌండ్ అని అంటాం. ఇప్పుడు ఇది కింద పెట్టుకొని ఇది ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకోండి. ఒకవేళ కొలతలు ఉంటే కొలతలు తీసేసుకోవాలి. ఇప్పటి వరకు క్లియర్ కదా. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో మనకు తెలవాలి. సో బ్లౌజ్ యొక్క నడుము కొలత ఏ విధంగా తెలుస్తుంది అంటే ఇక్కడ కింద ఈ హుక్స్ పట్టి కదా, హుక్స్ పట్టి దగ్గర నుండి ఇలా కరెక్ట్గా టైట్గా పట్టుకోవాలి. చూడండి, కాజా పట్టీకి ఎక్కడి వరకు, కాజా స్టిచ్ చేసిన వరకే తీసుకోవాలి. ఇక్కడ ఎంత ఉంది? ముప్పై రెండు ఇంచులు ఉంది. సో నడుము కొలత ఇక్కడ చూడండి, మనకి నడుము కొలత ఎంత ఉంది? ముప్పై రెండు ఇంచులు ఉంది. ఈ నడుము కొలత అనేది ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉన్నప్పుడు, ముప్పై ఇంచుల కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఒక రకంగా తీసుకోవాలి. అదేంటి అంటే ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉన్నప్పుడు ఈ పొడుగు లైన్ ఉంది కదా, ఇక్కడ నుండి కిందికి డౌన్ అనేది మూడు ఇంచులు తీసుకోవాలి. ముప్పై ఇంచుల కంటే ఎక్కువ ఉన్నప్పుడు హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అంటే మూడున్నర ఇంచులు అయితే తీసుకోవాలి. ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది? ముప్పై రెండు ఇంచులు ఉంది. సో ముప్పై రెండు ఇంచులోనే ముప్పై కంటే ఎక్కువ ఉన్నట్టే కదా. అప్పుడు మనం హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి? మూడున్నర ఇంచులు తీసుకోవాలి. సో ఇక్కడ మూడున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మూడున్నర ఇంచులకి మార్కింగ్ తీసుకున్నాం కదా, ఈ వెనకాల భాగం సారీ ఈ చేతులు మనం ఎక్కడ అతికేస్తాము? బ్లౌజ్ యొక్క చంక భాగంలో అతికేస్తాం, అవునా? సో అప్పుడు ఈ బ్లౌజ్ యొక్క చంక కొలత తీసుకోవాలి. ఈ మెజర్మెంట్తోనే ఈ బ్లౌజ్ కూడా కట్ చేసినాను. ఒక్కసారి చూడండి, చంక కొలత ఏ విధంగా తీసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, ఈ హ్యాండ్స్ కట్ చేసిన కాడ ఇలా రౌండ్ తీసుకుంటే మనకి చంక కొలత వస్తుంది. ఇది ఎంత ఉంది? ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు అయితే ఉంది. సో సేమ్ కొలతతో ఇది కూడా కట్ చేసినాను అని చెప్తున్నాను కదా, ఒక్కసారి చూడండి. ఇదిగోండి, ఇది ఎంత ఉంది? ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు. సో ఈ బ్లౌజ్ యొక్క చంక కొలత అదే విధంగా హ్యాండ్ యొక్క చంక కొలత మ్యాచ్ కావాలి. ఏ విధంగా అంటే ఇప్పుడు ఎంత వచ్చింది? ఎనిమిదిన్నర ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు. ఇప్పుడు ఈ ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు అనేది పొడుగు లైన్ పైన పెట్టాలి. మరి ఈ జీరో అనేది ఎక్కడ పెట్టాలి అంటే ఈ టేప్ పైన ఇలా స్ట్రైట్ గా పెట్టి, ఇదిగోండి స్ట్రైట్ గా పెట్టేసి మనకి ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు మార్జిన్ అయితే చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి చంక. ఇప్పుడు ఇది మన ఫిట్టింగ్ కదా, ఈ ఫిట్టింగ్ పైన ఈ విధంగా ఒక లైన్ మార్క్ చేసుకోండి. నెక్స్ట్ సైడ్కి ఎంత ఉండాలి? One and half inch margin అయితే తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి పర్ఫెక్ట్ షేప్ రావట్లేదు అని కొందరు అంటారు కదా, వాళ్ళ కోసం నేను ఏమని చెప్తున్నాను అంటే ఇక్కడ రెండించులకు ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. అదే విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ తీసేసుకోండి. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఏం చేయకుండా జస్ట్ కొంచెం ఇట్లా రౌండ్ అయితే చేసేసుకోండి. ఓకే, ఇట్లా స్ట్రైట్ కాకుండా కొంచెం ఇట్లా గుండ్రంగా చేసినట్టుగా కొంచెం కిందికి జరపండి. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర నుండి ఇక్కడికి ఒక లైన్ మార్క్ చేసుకోండి. ఓకే, ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో కొంచెం ఇంకొంచెం కావాలి అనుకుంటే ఇగోండి ఇది ఎంత డిస్టెన్స్ వచ్చిందో ఒకసారి కౌంట్ చేయండి. ఇది ఎంత వచ్చింది? ఏడించులు. ఏడించులు కరెక్ట్గా ఉంది కదా, దీనిలో సగం ఎంత? మూడున్నర ఇంచులు. ఈ విధంగా మార్క్ చేసేసుకొని మూడున్నర ఇంచుల వరకు కొంచెం పైకనండి. ఇక్కడ నుండి నెక్స్ట్ కొంచెం కిందికి డౌన్ చేసుకోండి. అప్పుడు మీకు హ్యాండ్ యొక్క పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది. యాక్చువల్గా అయితే నేను ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోను, నార్మల్గా డ్రా చేస్తాను. కాకపోతే కొందరు సబ్స్క్రైబర్స్ రావట్లేదు అక్కే అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసమని నేను ట్రై చేసినాను, కరెక్ట్గా వచ్చేసింది. ఈ విధంగా తీసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా తీసుకుంటే మనకి హ్యాండ్ యొక్క షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఎల్బో హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇదిగోండి ఇట్లా స్ట్రైట్గా స్టిచ్ చేయొద్దు, కొంచెం ఇట్లా రౌండ్గా స్టిచ్ చేసుకోండి. అప్పుడు మనకి ఈ ప్లేస్లో ముడతలు అనేవి రావు. లేదనుకోండి మనకి ఇట్లా ముడతలు అనేవి వస్తాయి. ఈ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇలా కొంచెం రౌండ్గా తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మాత్రం కేర్ఫుల్గా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇదే విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఏం కట్ చేయదు. ఒకవేళ మీరు కట్ చేసింది అనుకోండి పైన ఉబ్బెత్తుగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. క్లియర్? నెక్స్ట్ ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అని చెప్పినాను. ఎందుకోసము అని అంటే రెండు ఇట్లా సేమ్ ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ మనకు అతుకు అనేది పడుతుంది. సో ఈ అతుకడం అనేది ఇటు రెండు దిక్కుల పడుతుంది, ఇటు రెండు దిక్కుల పడుతుంది. అంటే నాలుగు సైడ్ల మనకి జాయింట్స్ అనేవి పడతాయి. ఇవి నాలుగు జాయింట్లు. అదేవిధంగా main side main main fabric నాలుగు జాయింట్లు, మొత్తం ఎనిమిది జాయింట్లు అయితే పడతాయి. అప్పుడు మనకి చేతి యొక్క కింది భాగంలో పట్టేసినట్టుగా గుంజినట్టుగా సెట్ అవుతుంది. అందుకోసం అనేసి మనం ఈ విధంగా ఫ్యాబ్రిక్ ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఇటైతే జాయింట్ అయితే చేయాల్సిన అవసరం లేదు, కేవలం ఇటు రెండు సైడ్లే జాయింట్ చేస్తే అయిపోతుంది కదా. సో టైం అనేది తక్కువ పడుతుంది, అదే విధంగా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అందుకోసమే ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అని చెప్తున్నాను. నెక్స్ట్ ఏం చెయ్యాలి చెప్పండి? దీనికి హ్యాండ్కి చంక లోతు అనేది తీయాలి. ఏ విధంగా తీయాలి అంటే, ఇప్పుడు ఇది మిడిల్ అనుకున్నాం కదా, అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉంది, ఏడించుల సగం మూడున్నర అనుకున్నాం కదా. ఈ మూడున్నర దగ్గర ఇక్కడికి ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉన్నప్పుడు ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. ముప్పై ఇంచుల కంటే ఎక్కువ ఉన్నప్పుడు అంటే నడుము సైజు ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉన్నప్పుడు హాఫ్ ఇంచు, ఎక్కువ ఉన్నప్పుడు పావు తక్కువ వన్ ఇంచు అంటే ముప్పావు ఇంచు తీసుకోవాలి. సో ఇక్కడ ఇది ఎంత ఉంది మనకి, ముప్పై రెండు ఇంచుల నడుము సైజు ఉంది, అంటే ముప్పై ఇంచుల కంటే ఎక్కువ కదా. ఇప్పుడు ఇక్కడ లోతు అనేది ముప్పావు ఇంచు తీసుకోవాలి. ఈ ముప్పావు ఇంచు తీసేసుకొని ఈ వన్ అండ్ హాఫ్ ఇంచు వరకు ఏం కదలపద్దు. అదే విధంగా ఇటు ఇది ఫిట్టింగ్ కదా, ఈ ఫిట్టింగ్ లైన్ నుండి కూడా ఏం కదలపకుండా ఈ మిడిల్ ప్లేస్ లో మాత్రమే మనము చంక లోతు అనేది తీయాలి. సో ఈ విధంగా చంక లోతు తీస్తే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ లో ముడతలు అనేవి అస్సలే రావు. మళ్ళీ మీరు ఇది కట్ చేసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్ గా కట్ చేసేసుకోవాలి. లేదు అనుకోండి మీరు ఇష్టం వచ్చినట్టు కట్ చేస్తాము అని అంటే ఈ ప్లేస్ లో ఈ భుజం దగ్గర ఉబ్బెత్తుగా అయితే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈ భుజం దగ్గర ఉబ్బెత్తుగా రావద్దు అనుకుంటే కేవలం ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ తర్వాత మాత్రమే మనం చంకలోతు అనేది తీయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ ఎక్కువ కట్ అయింది, చంకలోతు అనేది ఎక్కువ తీసిండ్రు, అప్పుడు ఏమవుతుంది మనకి సైడ్ జాయింట్స్ చేసుకునేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ తీస్తే ఖచ్చితంగా భుజం పైన సెట్ అయితే కాదు. ఓకేనా? ఓకే, ఇప్పుడు అంత మంచిగా విన్నారు, అర్థమైనట్టుగానే ఉంది. కాకపోతే ఇప్పుడు మనకి వచ్చే డౌట్ ఏంటి అంటే ఈ చంకలోతు ఎప్పుడు తీయాలి, ఎప్పుడు తీయద్దు అని, అవునా? సో ఈ ఎల్లో కలర్ లైన్ ఉంది చూడండి, ఇక్కడ వరకు మనం కట్ చేస్తాం. ఇక్కడ వరకు కట్ చేసిన తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్ జాయింట్స్ వేసేటప్పుడు చంక లోతు అనేది తీయాలి ఇక్కడ వరకు. అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంకేమో ఇక్కడ వరకు ఉండాలి, ఫ్రంట్ సైడ్ ఏమో ఇంత లోపలికి ఉండాలి. అప్పుడు మాత్రమే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రావు. ఇది కూడా సేమ్ కొలతలు అని చెప్పినాను కదా, ఇక్కడ చూడండి, ఇదిగోండి, ఇది పైన హాఫ్ ఇంచ్ ఎందుకు లీవ్ చేస్తున్నాను, ఈ పైన హాఫ్ ఇంచ్ అనేది మనము కుట్టు కోసం పోతుంది. కుట్టు కోసం పోయిన తర్వాత ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి.
సో ఇప్పుడు చూడండి, ఈ సైడ్ జాయింట్స్ అనేవి మనకి కరెక్ట్గా వచ్చిందా? ఈ విధంగా సైడ్ జాయింట్స్ అనేవి కరెక్ట్గా వస్తే మనకి బ్లౌజ్ యొక్క ఇక్కడ చంక భాగంలో కూడా ముడతలు అనేవి రాకుండా స్ట్రైట్ లైన్ అయితే వస్తుంది. ఈ విధంగా కుట్టుకోవడం కనుక వచ్చింది అనుకోండి, మీకు ముడతలు రావు, సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు కూడా ప్రాబ్లం అయితే రావు. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ కటింగ్లో పర్ఫెక్ట్ ఫిట్టింగ్. ఇంకొక డౌట్ రావచ్చు, ఇక్కడ మీరు లోతు తీస్తారు కదా, ఏమైనా ప్రాబ్లం అవుతుందా అంటే అంటే ఏమైనా ఎక్కువ అవుతుందా అంటే ఏం ఎక్కువ కాదు, ఎందుకంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో సెట్టింగ్ అయితే ఉంటుంది. నేను మళ్ళీ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ చెప్పేటప్పుడు దాని గురించి అయితే చెప్తాను. ఇది వచ్చేసి హ్యాండ్స్ అయితే పర్ఫెక్ట్గా ఇదే విధంగా కట్ చేసుకోవాలి, ఓకేనా?